Welcome to nigha news. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలం జిందాల్లో నష్టపోతున్న గిరిజనులకు మేలు చేయమంటే బెదిరించడం సరికాదు ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు. జిందాల్ కంపెనీ కోసం భూములిచ్చి నష్టపోతున్న దళిత గిరిజనులకు మేలు చేయాలని, భూములు ఇచ్చినప్పుడు చేసుకున్న ఒప్పందాలు అమలు చేయాలని ఆందోళన చెందుతున్న రైతులకు మద్దతుగా ప్రజా సంఘాలు, పార్టీలు పోరాడుతూ ఉంటే జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్న స్వయాన కలెక్టరే బెదిరించడం సరికాదని స్థానిక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అన్నారు. బొడ్డవరలో ఆందోళన చెందుతున్న నిర్వాసితులకు మద్దతుగా మాట్లాడుతూ కలెక్టర్, ఇతర ప్రజాప్రతినిధులు ఎంత బెదిరించినా నిర్వాసితులు పోరాడుతూనే ఉంటారు. వారికి ప్రజా సంఘాల మద్దతు ఇచ్చి పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు. నిర్వాసితుల్ని కాకుండా కలెక్టర్ని, ప్రజాప్రతినిధులను తప్పుదోవ పట్టిస్తూ ఉంది జిందాల్ యాజమాన్య వారేనని అన్నారు.
న్యాయం చెయ్యాలి.
అందరికీ నమస్కారం. మా భూబాధితులకు కూడా నేను వాళ్ళ తరపుని, మా గిరిజనులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు, అమాయకులు. ఆనాడు జిందాలు ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది జిందాలో వచ్చారు. జిందాలో వస్తే డీఫారం భూములు కదా, జిందాలోకి మేము ఎలాగిస్తాం? ప్రభుత్వం తరపున భూములు ప్రభుత్వం తీసుకుంది, మా భూములన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంది. జిందాలు మాకు ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వమే మాకు ఈ డబ్బు చెల్లించాలి. ఇప్పుడేమో ఎవరో రాజకీయ నాయకులు కబుర్లు పెట్టి వాళ్ళు మప్పుతున్నారు అని చెప్పి అనడం కూడా చాలా తప్పు. ఇప్పుడు గొంప గొంప కృష్ణ గారికి ఏం తెలుసండి? గొంప కృష్ణ గారికి ఏం తెలుసు? ఇక్కడ మేము భూములు ఇచ్చినట్టుగా ఆయనకు అప్పుడు తెలీదు, లలిత్ కుమార్ గారికి కూడా తెలీదు. అందువల్ల భూములు మేమిచ్చాము, నష్టపోయింది మేము, మా గిరిజనులు. తప్పనిసరిగా మా గిరిజనులకి న్యాయం చేయాలని చెప్పి ఎవరో ఏదో చెబుతున్నారని చెప్పి ఎవరో చెప్పడం ఏంటండి? మా బాధల కొలత మేము వచ్చాము, మా మాకు నష్టం జరిగింది కనుక మేము వచ్చాము. అందువల్ల మా సమస్యలు పరిష్కరించమని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు చెప్పిన మాటలు మేము వింటున్నామని చెప్పి కాదు. అయితే రఘురాజు గారు ఉన్నారు. రఘురాజు గారు ఆ రో ఆ రోజుల్లో భూములు మరి గిరిజనులందరూ బాగుపడతారు, భూములు ఇవ్వండి అయ్యా అని చెప్పి అంటే ఆయన మాట విని మేము ఇచ్చాము తప్ప, అంతే తప్ప రఘురాజు గారు మాకు ఇప్పుడు ఏం చెప్పలేదు. మాకు ప్రభుత్వమే మా డబ్బు ఇవ్వాలి, ప్రభుత్వమే మా భూములు సేకరించారు కనుక ఆ డబ్బులన్నీ కూడా మా గిరిజనులకి, మా భూములు నష్టపరిపోయిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తర్వాత చాలామంది ముప్పై నలభై మంది పట్టాలు లేకుండా భూములు ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు కూడా అందులో జీడి మొక్కలు వేసుకున్నారు, దాని తాలూకు ఫలసాయం అనుభవిస్తున్నారు. ఆ భూములు కూడా జిందాల్లో కలిసిపోయింది. అందువల్ల వాళ్ళు కూడా.
ముందుగా నిన్న మన జిల్లాకి మెజిస్ట్రేట్ అయిన కలెక్టర్ గారు పేదలకి, గిరిజనులకి, దళితులకి న్యాయం చేయవలసిన కలెక్టర్ గారేమో నిన్న ప్రెస్ మీట్లో మొత్తం ఈ పేదలను కానీ, గిరిజనులు కానీ, నేను కాకపోతే వాళ్ళ పక్షాన్ని నిలబడుతున్న నాయకులను కానీ బెదిరించేటట్టు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ ఆ పదాలని, ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు జిందాల్ పక్కనే మాట్లాడినట్టు ఉంది తప్ప ఒక్క మెజిస్ట్రేట్గా పేదలందరి తరపున మాట్లాడినట్టు మొత్తం ఎక్కడ అందులో లేదు. ఇప్పటికైనా సరే ఏదైతే జిందాల్ బాధితులు ఉన్నారో జిందాల్ బాధితులకి న్యాయం చేయాలి. జిందాల్ బాధితులకి భూమి తీసుకున్నప్పుడు భూసేకరణ కాకుండా తీసుకున్నామని చెప్పారు. భారతదేశ చట్టాల్లో భూసేకరణ కాకుండా తీసుకునే పద్ధతి ఎక్కడా లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ఇచ్చేసినట్టు అందులో మాటల్లో చెప్పారు తప్ప ఎక్కడా భారత రాజ్యాంగంలో ఇచ్చేయడానికి లేదు. ఈ పేదలకు ఏదైతే భూమి ఇచ్చారో దాన్ని తీసుకోవాలనుకుంటే భూసేకరణ ప్రకారమే చేయాలి. భూసేకరణ ప్రకారం చేయలేదు కనుక ఆ చట్టం అది ఇవ్వడం అనేది మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. అది చెల్లదు. రెండు వేల పదమూడు చట్టానికి నువ్వు అప్లై చేయకపోయినా సరే మొత్తం దాన్ని తీసుకునే పద్ధతే వ్యతిరేకం కనుక తక్షణమే వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి. ఏదైతే ఆ రోజు ప్రామిస్ చేశారో ప్రభుత్వం కంట్రోల్లోనే, ప్రభుత్వం ఆజమాయిషీలోనే, గ్రామ సభల్లోనే, లేకపోతే బహిరంగ వేదికలోనే ప్రామిస్ చేశారు. వాళ్ళకేమో షేర్లు ఇస్తామని చెప్పేసి, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇవన్నీ ఇస్తేనే వీళ్ళు భూమి ఇచ్చారు. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడేమో మొత్తం జిందాలకి అప్పచెప్పడం అనేది సిగ్గుసేటు. అలాగే ఈ భూమి ఏదైతే ఇతర కంపెనీలకు ఇస్తామని చెప్పారో, చిన్న పరిశ్రమలకు ఇస్తామని చెప్పారో దానికి తాటిపూడికి నీరు కూడా జీవోలు ఉంది. తాటిపూడి నీరు గురించి కూడా కలెక్టర్ గారు నాకు తెలియదు, లేకపోతే తర్వాత ఆలోచిస్తామని చెప్పారు. జీవోలో ఉన్నదాన్ని కూడా మాట్లాడడానికి ఎందుకో అతను ఇబ్బంది పడ్డారు. జీవోలో ఉన్నది అయితే తాటిపూడి నీరు ఇక్కడ ఇస్తామని చెప్పారు. అందువల్ల రైతులు కూడా అన్యాయం జరుగుతుంది కనుక, ఇక్కడ గిరిజనులు కూడా అన్యాయం జరుగుతుంది కనుక తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, భూములు వెనక్కి ఇవ్వాలి. మీరు ఉద్యోగాలు కల్పించాలంటే, ఏదైతే యువతకి అభివృద్ధి చేయాలంటే మళ్ళీ ఈ భూమిని కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి మరీ ఇలా డబ్బులు చెల్లించి ఆ భూమిని తీసుకోవాలి తప్ప ఇంకే విధంగా అయినా సరే మీరు ఎంత బెదిరించినా అదిరించినా, ఎందుకంటే అరెస్ట్ చేస్తాం, రోడ్డు మీదకి రానివ్వం, లేకపోతే ఒక రాజకీయ నాయకుల్లా కలెక్టర్ మాట్లాడు సిగ్గుసేటు.
మరి ఇప్పుడు మీరు అడిగినట్టు నిన్న ఏదైతే ప్రెస్ మీటు గౌరవ కలెక్టర్ గారు మరి కలెక్టర్ ఆఫీస్లో నిర్వహించారో ఆ ప్రెస్ మీట్ చూస్తే నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతులు ఈరోజే కాదు, గత పదిహేడు సంవత్సరాల క్రితం భూమి ఇచ్చిన తర్వాత నుంచి కూడా ఎన్నోసార్లు కంపెనీ వాళ్ళు మాకు అన్యాయం చేశారని కంపెనీ మీదకి ఎన్నో గొడవలు పడి అప్పుడప్పుడు వెళ్ళి వెళ్ళి భూములు దున్నేసి ఆఫీస్ మీదకి వెళ్ళి ఆఫీస్ మీద మాకు అన్యాయం జరిగింది, మీకు మీరు మాకు జీతాలు ఇస్తారని జీతాలు ఇవ్వలేదని చెప్పి ఆఫీస్ మీదకి వెళ్ళి తగువులు పడి స్టేషన్ లాంటి తిరిగి మరి ఇన్ని చేసుకొని మరి గత ప్రభుత్వంలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్కి మరి భూములు కేటాయించారు. అలాగే తాటిపూడి నీరు కూడా ఎంఎస్ఎంఈ పార్క్ ఇస్తున్నారంటే ఆ రైతులందరూ కూడా, ఇక్కడున్న ప్రజలు అందరూ కూడా సపోర్ట్ తోటి మరి ఇక్కడ తాగడానికి నీళ్ళు కూడా లేకుండా పోతే తాటిపూడి నీరు ఇస్తే, అలాగే వ్యవసాయాన్ని కూడా తాటిపూడి నీరు ఇవ్వకపోతే వ్యవసాయం కూడా ఎండిపోతుంది, అంతా కూడా ఎడారి కింద అయిపోతుందని మరి ఆ రోజు కూడా మరి రెండు వేల ఇరవై మూడులో కూడా ధర్నాలు ఇవన్నీ కూడా చేయడం, మరి అప్పుడు ప్రభుత్వం కూడా మరి ఆగడం విషయం ప్రతిరోజు ప్రతిసారి మనం మాట్లాడుకుంటున్నాం. కాకపోతే నిన్న ప్రెస్ మీట్కి వచ్చేసరికి గౌరవ కలెక్టర్ గారు ఈ భూమి ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు, ఇదంతా కూడా ల్యాండ్ ఎలినేషన్ చేసామని చెప్పారు. మరి ఈ రోజు దాకా కూడా అందరూ ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది కదా అనుకుంటాం. ఏదన్నా ఒక భూమిని తీసుకొని ప్రభుత్వం అవునండి, ప్రభుత్వం భూమిని తీసుకొని ఎవరికైనా ఇస్తే ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుందని అందరూ అనుకుంటాం. మరి ల్యాండ్ ఎలినేషన్ పద్ధతిలో తీసుకున్నాం కాబట్టి దీని మీద ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు, ఈ భూమి జిందాల్ వారికి చెందుతుందని కలెక్టర్ గారు చాలా గట్టిగా నొక్కి ఒక్కాడించి చెప్పారు. మరి అన్నిటికంటే బాధపడాల్సిన విషయం ఏంటంటే మేము ఈ గిరిజనుల్ని హరిజనుల్ని అందరూ ఎవరో ప్రొవోక్ చేసి వీళ్ళందరినీ రోడ్లు ఎక్కించి వాళ్ళందరినీ కూడా అబద్ధాలు చెప్పి మరి మీకు ఏదో డబ్బులు ఇప్పిస్తామనో లేకపోతే మీకు భూమి ఇప్పిస్తామనో కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు కావాలని, చాలా తప్పు అన్నట్టు కలెక్టర్ గారు చెప్పారు. కానీ ఆ మాటను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రైతులందరూ వాళ్ళ కష్టాలు చెప్పుకోవడం కోసం ఏదైతే గ్రామంలో నాయకులు ఉన్నారో నాయకుల దగ్గరకు వచ్చి నాయకులందరూ కూడా కలిసి ప్రజల దగ్గరకు వచ్చి మీకు తెలిసే ఉంటుంది, ఎవరో చూశారు మీరు అందరూ కూడా, మా ఇంటి ముందు ధర్నా చేసి ఆ రోజు మీరు చెప్పారు కాబట్టి భూములు ఇచ్చాము, మీరు వచ్చి మా దగ్గర నిలబడతారా నిలబడతారా నన్ను డిమాండ్ చేసిన పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. పత్రికల్లో కూడా చాలా పత్రికల్లో కూడా ఆ విషయాలు కూడా వచ్చాయి. మరి వాళ్ళు డిమాండ్ చేస్తాను మరి మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలోని మరి ఏదైనా ఒక ఇండస్ట్రీ వస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రజలందరికీ మంచి జరుగుతుంది, ఒక మా ప్రాంతమే కాదు నియోజకవర్గం జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది, మరి ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని ఒక మంచి ఆలోచనతో మరి మేము అయితే అందరం కూడా భూములు ఇవ్వడం జరిగింది. మరి అటువంటిది కంపెనీ వద్దని ఎవరు అనరు, కంపెనీ కావాలి, మాకు కావాలి. ఏదైతే రైతులు నిరసన తెలియజేస్తున్నారో కనీసం రైతులు మాట్లాడలేని పరిస్థితిలోని ఈరోజు అధికారులు ప్రభుత్వం ఉందంటే చాలా.